హాయ్ అండి, welcome back to my channel Viha Papa World. మన ఛానల్లో వీడియోస్ రాక చాలా రోజులు అయిపోతుంది కదా. సో ఇటు పాపని, ఇంట్లో వర్క్స్ని, ఆఫీస్ వర్క్స్ని ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ వీడియోస్ అయితే చేయడానికి అస్సలు టైం ఉండట్లేదు. సో బట్ తప్పకుండా మీకోసం అయితే మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. సో ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది, సమ్మర్లో ఎండలు బాగా స్టార్ట్ అయిపోయినాయి. సో మరి ఈ సమ్మర్లో బేబీస్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని ఇంపార్టెంట్ టాపిక్తో అయితే మీ ముందుకి వచ్చాను. సో వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, సో తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. సో ఫస్ట్ అయితే మనము బేబీస్కి సమ్మర్లో ఈ ఎండలకి ఖచ్చితంగా డీహైడ్రేట్ అవ్వకుండా అయితే చూసుకోవాలి. సో డీహైడ్రేట్ అవ్వకుండా ఎలా చూసుకుంటాము? బేబీస్కి వాటర్, వాళ్ళు అడగరు వాటర్, బట్ అయినా కూడా మనము వాటర్ ఏదైనా ఫుడ్ తిన్న తర్వాత అయినా మధ్య మధ్యలో వాటర్ని ఎక్కువగా ఆఫర్ చేస్తూ ఉండాలి. సో వాటర్ ఇదే కాకుండా బాడీ కూలింగ్గా ఉండడం కోసం బటర్ మిల్క్ బటర్ మిల్క్ ఇవ్వాలి. సో బటర్ మిల్క్, ఇంకా సగ్గుబియ్యం వాటర్. సగ్గుబియ్యం వాటర్ పిల్లలు జనరల్గా డైరెక్ట్గా తినలేరు. సో దాన్ని ఏం చేయొచ్చు అంటే సగ్గుబియ్యంని మంచిగా బాయిల్ చేసిన తర్వాత కొంచెం మిక్సీ వేసి, సో దాంట్లో కొంచెం కర్డ్ మిక్స్ చేసి కొంచెం సాల్ట్ వేసి దాన్ని మిక్సీ చేసి సమ్ జ్యూస్ లాగా చేసి ఇచ్చామనుకోండి, పిల్లలు ఖచ్చితంగా ఇష్టపడతారు. సో ఖచ్చితంగా తింటారు. సో మా పాపకి కర్డ్ ఇష్టం కాబట్టి ఇలా చేస్తే ఖచ్చితంగా సగ్గుబియ్యం వాటర్ అయితే తను తీసుకుంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో ఇంకా బేబీస్కి సమ్మర్లో డైలీ టూ టైమ్స్ బాత్ అయితే చేపించాలి. ఎందుకంటే ఈ ఎండలకి వాళ్ళు ఫ్ర చిరాకు చిరాకు అవ్వకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండాలి అంటే డైలీ టూ టైమ్స్ అయితే బాత్ చేపించండి. ప్లస్ ఇంకా ఈ సమ్మర్కి వెదర్కి సెట్ అవ్వకుండా ఉండే క్లాత్స్ కాకుండా కంఫర్ట్గా ఉండేలాగా sleeveless clothes, cotton clothes, so some light colours ఉండే క్లాత్స్ని ప్రిఫర్ చేయండి. సో సమ్మర్స్లో ఎక్కువగా వెకేషన్స్ని చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఎక్కువగా వెకేషన్స్ని ప్లాన్ చేసుకోవద్దు. చేసుకున్నా ఎలా చేసుకోవాలి? మార్నింగ్ మన జర్నీ బిఫోర్ టెన్ ఆర్ nine లోపే అయ్యి అయిపోయేలాగా ఆర్ ఈవినింగ్ ఆఫ్టర్ సిక్స్ ఇలా ఉండేటట్టు మాత్రమే ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే టెన్ టు సిక్స్ ఈ టైంలో బయట బేబీస్ని తిప్పడం అంత మంచిది కాదు. సో ఆ ఎండకి వాళ్ళకి డీహైడ్రేట్ అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి టైంలో వెకేషన్స్ని, అవుటింగ్స్ని సో అవాయిడ్ చేయడం మంచిది. ఇఫ్ తప్పదు అనుకుంటే సో మన జర్నీ ఎప్పుడు నైట్ టైం కానీ మార్నింగ్ కానీ ఇలా ప్లాన్ చేసుకుంటే సేఫ్గా ఉంటాము. ఇంకా సమ్మర్లో బేబీ స్కిన్ కేర్ కూడా మంచిగా ఉండాలి అంటే బేబీస్కి oil massage or normal coconut ఆయిల్తోనే massage చేయించుకోండి. సో ఈ టైంలో ఎక్కువగా ఆముదం ఆర్ నువ్వుల నూనె ఇలాంటివి వాడితే కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది. So normal coconut water use చే కోకోనట్ ఆయిల్ యూస్ చేయండి. అండ్ నార్మల్ పిల్లలకి మంచిగా ఉండే మాయిశ్చరైజింగ్ ఎక్కువగా ఉండే సోప్స్ ఇలాంటి క్రీమ్స్ ఇలాంటివే యూస్ చేయండి. సో నేను క్రీమ్స్ సోప్స్ గురించి మ్యాటర్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, పిల్లలకైతే పౌడర్ అసలు యూస్ చేయొద్దు. If in case use చేసినా వెరీ లైట్ లైట్గానే యూస్ చేయాలి. సో పౌడర్ అనేది పిల్లలకి సేఫ్ కాదు, వాళ్ళ స్కిన్కి సేఫ్ సేఫ్ కాదు. If in case అది ముక్కులో దగ్గర కానీ సంథింగ్ అలా వెళ్తే సో దానివల్ల మళ్ళీ వచ్చే హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటాయి. So no to powder, talcum powder, any talcum powder. Okay, best so best soaps creams ఇవైతే యూస్ చేయండి. బేబీ స్కిన్ మాయిశ్చరైజింగ్ అయ్యేలాగా మెయింటైన్ చేసుకోండి. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా ఎండలో మనం బయటికి వెళ్ళలేక ఇంట్లోనే ఉంటాం కదా, సో ఆ వేడిమి నుంచి మనం బయటకు తప్పించుకోవడానికి కోసం ఈవినింగ్ అయితే ఆఫ్టర్ సిక్స్ ఒక వన్ అవర్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఖచ్చితంగా బేబీస్ని బయటకు తీసుకెళ్ళండి. ఏదైనా పార్క్కి తీసుకెళ్ళండి, వాళ్ళకి సోషలైజ్ అయినట్టు ఉంటుంది, ఒక వెదర్కి కూడా వాళ్ళ చేంజ్ అయినట్టు ఉంటుంది. ఒక్కొక్కసారి బేబీస్కి ఈ వెదర్కి సెట్ అవ్వక మోషన్స్ లాంటివి అవుతాయి. మోషన్స్ ఒక్కొక్కసారి హెవీ మోషన్స్, వాటరీ మోషన్స్ అవుతూ ఉంటాయి. సో అలాంటి టైంలో కూడా కంగారు పడకుండా సో మోషన్స్ అయినప్పుడు బేబీస్ ఖచ్చితంగా డిహైడ్రేట్ అవుతారు. సో అది అవ్వకుండా మనం బేబీస్కి ఓఆర్ఎస్ ఇవ్వాలి. ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ కూడా ఎవరికి above one year doctor రికమెండే రికమెండేషన్ని బట్టి అబోవ్ వన్ ఇయర్ పిల్లలకి ఓఆర్ఎస్ ఇవ్వచ్చు. ఓఆర్ఎస్ కూడా ఇప్పుడు ఓఆర్ఎస్ఎల్, యాపిల్, ఆరెంజ్ ఇలాంటి జ్యూసెస్ అమ్ముతున్నారు. సో ఇవైతే అస్సలు ప్రిఫర్ చేయకండి. ఓఆర్ఎస్ శాచెట్స్ చిన్న ప్యాకెట్స్ అయితే దొరుకుతాయి. సో ఇవి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో కలిపి ఇవ్వచ్చు. సో ఇవి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో కలిపి బేబీస్కి ఇస్తే సో డిహైడ్రేషన్ ప్రాబ్లం పోతుంది. బటర్ మిల్క్ ఇవ్వచ్చు. సో మోషన్స్ టైంలో ఈ ఓఆర్ఎస్, బటర్ మిల్క్, సగ్గు బియ్యం కర్డ్, ఇందాక నేను చెప్పిన జ్యూస్ లాగా చేసి ఇస్తే సో మోషన్స్కి కూడా చాలా ఈజీగా రికవర్ అవుతారు పిల్లలు. సో మెడిసిన్ కంటే చాలా ఫాస్ట్గా పనిచేస్తాయి ఓఆర్ఎస్ ప్లస్ ఈ సగ్గు బియ్యం curd, butter milk, curd rice curd rice prefer చేయండి. సో ఇవన్నీ కూడా మెయింటైన్ చేయండి, ఈజీగా మోషన్స్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. ఇంకా ఒక సినారియో చెప్పాలి అంటే ఒకసారి మా పాప ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడు డిహైడ్రేషన్ ప్రాబ్లం లాగే అయ్యింది. యూరిన్ కౌంట్ తక్కువగా ఉండడం. సో పిల్లలు డిహైడ్రేట్ అవుతున్నారని ఎలా తెలుసుకుంటామంటే మనం వాళ్ళ యూరిన్ కౌంట్ తగ్గుతుంది అప్పుడే. సో వాళ్ళ యూరిన్ కౌంట్ని మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. క్వాంటిటీ కూడా మ్యాటర్స్, యూరిన్ క్వాంటిటీ కూడా కరెక్ట్గా ఉండాలి. సో ఇవి రెండు కరెక్ట్గా లేవు అంటే బేబీస్ డిహైడ్రేట్ అవుతున్నట్టు. సో ఇలాంటి టైంలో మనం సో సమ్ టైమ్స్ ఎలా ఉంటుంది అంటే డిహైడ్రేట్ అయిపోవడం వల్ల బేబీస్కి సెలైన్ పెట్టాలేమో అన్న పరిస్థితి వస్తుంది. సో మనం ఎప్పుడూ అంత పరిస్థితి తెచ్చుకోవద్దు, ఎప్పటికప్పుడు బేబీస్ని మానిటర్ చేస్తూ ఉండాలి.
వాళ్ళకి తగినంత వాటర్, ఓఆర్ఎస్ ఇలాంటివి ఇస్తూ ఉండాలి. If in case babies below six months అయితే వాళ్ళకి అస్సలు వాటర్ ఇవ్వద్దండి. బేబీ సిక్స్ మంత్స్ బిలో ఉన్నారు అంటే వాళ్ళకి ఖచ్చితంగా మదర్ మిల్కే ఇవ్వాలి, ఆర్ ఎల్స్ ఫార్ములా మిల్క్ ఇవ్వాలి. ఈ రెండు తప్పించి కొంచెం కూడా వాటర్ ఇవ్వకూడదు. ఎందుకంటే చిన్న బేబీస్, సిక్స్ మంత్స్ అంటే చిన్న బేబీస్, వాళ్ళకి వాటర్ ఇవ్వడం వల్ల వాళ్ళ కిడ్నీస్కి ఎఫెక్ట్ అవుతుంది. సో ఖచ్చితంగా కొంతమంది పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఏమవుతుంది వన్ స్పూన్ ఆఫ్ వాటర్ ఇస్తే ఏమవుతుంది అని. వాటర్ అయితే అసలు ఇవ్వద్దు. ఇప్పుడు మదర్ మిల్క్లో కూడా వాళ్ళకి వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరు ఫార్ములా ఫీడ్ ఇచ్చినా కూడా వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. సో మనం డైరెక్ట్గా వాటర్ అయితే ఇవ్వద్దు, కానీ ఇలా ఈ ఫామ్లో మనం వాళ్ళకి తగినంత వాటర్ని అందిస్తున్నట్టే. సో బిలో సిక్స్ మంత్స్ వాళ్ళకి ఖచ్చితంగా mother milk or formula milk ఈ రెండింటిని మాత్రమే పాటించండి. సో ఇలాంటి జాగ్రత్తలు కనుక పాటిస్తూ ఉన్నట్లయితే ఈ సమ్మర్ నుంచి మనం మన బేబీస్ని హ్యాపీగా కాపాడుకోవచ్చు. సో వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి యూస్ఫుల్ వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.